ఈ జీటీ రోడ్డు చాలా అస్తవ్యస్తం అయిపోయిన పరిస్థితి. ఈ రోడ్డులో దాదాపుగా మనకి చిలకలూరుపేట నుంచి, నరసరావుపేట నుంచి, వివిధ విలేజెస్ నుంచి కూడా రోజుకి కొన్ని వందల బస్సులు, ప్రయాణికులు వస్తా పోతా ఉండే ఒక ప్రధానమైన రోడ్డు. అయితే ఈ రోడ్డు ఆల్రెడీ మనం సంవత్సరంన్నర క్రితం గౌరవ chandrababu నాయుడు గారు గత ప్రభుత్వ పాలకుల చేసిన నిర్వాకం వల్ల ప్రతి రోడ్డు కూడా గుంటలమయం అయిపోయిన పరిస్థితుల్లో ఈ రోడ్డుకు కూడా పాట్ హోల్స్ని మరి కొన్ని కోట్ల రూపాయలు గౌరవ chandrababu నాయుడు గారు రిలీజ్ చేయించి పాట్ హోల్స్ని పూర్తి చేయాలి, ఫిల్ చేయాలి అని చెప్పి నిధులు సం మనకి అందించిన పరిస్థితి కనపడింది. ఈరోజు నా నియోజకవర్గంలో రెండు వందల యాభై కోట్ల రూపాయలకి వర్క్స్ శాంక్షన్ చేసి మారుమూల ప్రదేశంలో కూడా ఎప్పుడూ కనీసం మట్టి రోడ్డుకు కూడా నోచుకొని ప్రాంతాల్లో కూడా ఈరోజు నేను సీసీ రోడ్లు వేయిస్తున్న పరిస్థితుల్లో, డ్రైన్లు వేయిస్తున్న పరిస్థితుల్లో ప్రధానంగా మెయిన్ రోడ్లో ప్రతినిత్యం నేను, మా కార్యకర్తలు, నాయకులు అందరం తిరుగుతున్న రోడ్లో మరి గొప్ప గొప్ప టొబాకో బోర్డు, ఐటీసీ బోర్డులు, మరి చర్చిలు, ఇలాగ అనేక సంస్థలు, సముదాయాలు ఉన్న ఈ రోడ్ని ఇంత నిర్లక్ష్యం చేయడం అనేది చాలా చాలా మనస్తాపానికి చెందే విషయం. ఇది ఇది నిర్లక్ష్యమా లేకపోతే ఇంకోట, ఇది నాకైతే నాకు తెలియదండి. ఇది మీరు అన్నట్టుగా కార్పొరేషన్ మీద ఇంకొకరి మీద ఇది నిరసన కాదు. మరి అధికారులు పట్టించుకోనప్పుడు, కార్పొరేషన్ వారికి ఇది పెద్ద ప్రయారిటీగా అనిపించినప్పుడు మా బాధ్యతగా మరి ఎప్పుడు కూడా నాయకులు అనేవాళ్ళు విమర్శిస్తూ ఉంటే అది పనులు అవ్వండి. మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎప్పుడు చెప్తారు, problems are everywhere, who will come with solution అని అడుగుతారు.